మామూలుగా లేదు. నైట్ టైం ఏదన్నా పార్టీ లుక్కి అయితే భలే ఉంటుంది సారీ. అసలు ఇదే సారీ హైలైట్ అవుతుంది, అంత బాగుంది. నాకు సారీస్ అంటే చాలా పిచ్చి. అందులో నీ సారీస్ అన్ని చూస్తుంటే ఎప్పుడు కట్టుకోవాలి ఎప్పుడు కట్టుకోవాలి అని చెప్పి యాంగ్జైటీ ఎక్కువైపోతుంది నాకు.
పెట్టేసి
మా పెరటి జాంచెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
చూసారు ఆ వీడియోలో ఎంత హడావిడి చేసిందో. అది తీసుకొచ్చి నా బిల్లు కూడా పెట్టింది, నీకు నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకో అని చెప్పి. Hello hi everyone, welcome back to my channel Madhureddy official. ఈరోజు వీడియో ఏంటంటే, నా సీమంతం అయ్యింది కదా, సీమంతానికి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరూ Gifts ఇస్తారు కాబట్టి ఈరోజు నాకు వచ్చిన Gifts అన్నీ మీకు చూపించాలనుకుంటున్నా. ఏమేమి వచ్చినాయి ఏంటనేది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. టంటడాయ్. నిన్న సీమంతం అయింది, చాలా నీరసం వచ్చేసింది, కూర్చొని కూర్చొని ఓపిక లేదు అసలు. సో చాలా బాగా జరిగింది, అనుకున్న దానికన్నా బాగా జరిగింది సీమంతం అయితే. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ స్వీట్స్, శారీస్, ఏమంటారు ఫ్రూట్స్, జాకెట్ ముక్కలు ఇవన్నీ ఇస్తారు కదా. ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను నాకు వచ్చిన Gifts అన్నీ. బేసిక్గా నాకు శారీస్ అంటే పిచ్చి, శారీస్ ఎక్కువ వచ్చినాయి.
శారీస్ పిచ్చింది ఎవరు? అందరూ పిచ్చే.
నెక్స్ట్ ఇంకా మనకి డెలివరీ అయిన తర్వాత కొన్ని అకేషన్స్ ఉంటాయి కదా, అకేషన్స్కి బాగా హెల్ప్ అవుతాయి శారీస్ అన్నీ. సో వన్ బై వన్ నాకు గుర్తున్నంత వరకు ఎవరెవరు ఇచ్చారు అనేది చెప్తాను శారీస్. ఎందుకంటే నేను కొంచెం హడావిడిలో ఉన్నాను ఆ రోజు, ఎవరెవరు ఇచ్చారో అంత క్లారిటీగా నేను చూడలేదు. నాకు గుర్తున్నంత వరకు చెప్తాను, ఎవరైనా మర్చిపోతే కనుక ఏమనుకోవద్దు, నన్ను క్షమించండి. సో ఫస్ట్ అయితే ఏ శారీతో స్టార్ట్ చేద్దాం? ఇదా?
వీణ.
సో ఈ శారీ నాకు వీణా ఇచ్చింది. నా పేరు మీనాక్షి సీరియల్లో దీపికా అగర్వాల్ ఉంది కదా, thanks to వీణా. ఎందుకంటే చీర బాగుంది, చీర కన్నా నువ్వు నా దగ్గరుండి నన్ను అంటే ఫంక్షన్ రోజు నా దగ్గరుండి పాపం తను ప్రతిదీ చూసుకొని నాకు ఏమేం కావాలన్న టయానికి ఇస్తూ ఉండి నన్ను దగ్గరుండి చాలా కేర్ కేర్ తీసుకునింది.
చాలా బాగుంది మధు.
Thank you so much Veena, thanks a lot. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నచ్చేసాను, ఉండమంటూ ఉండలేదు, వెళ్ళిపోయావు. Thank you so much, నా దగ్గరుండి చాలా కేర్ తీసుకున్నా.
షేర్ మా ఇప్మా.
మా అమ్మకి సారీ ఈ సారీ బాగా నచ్చింది, నాకు కూడా బాగా నచ్చేసింది సారీ. అసలు ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం ఫస్ట్.
అలా ఇప్పు చాలులే, చాలా బాగుంది.
ఈ శారీ ఏంటంటే నాకు లేని కలర్స్ వచ్చినాయి శారీస్ అన్నీ, చాలా బాగుంది.
అది కిందకే, అది కిందకే.
ఇది పళ్ళు,
అవునా?
ఇది పళ్ళు. మా శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్, ఇదంతా sari design.
ఓ అవునా, చాలా బాగుంది.
Thank you so much Veena, thanks a lot, love you. చాలా బాగుంది.
ఇంకో గిఫ్ట్ ఏది ఇచ్చింది?
ఇంకోటి ఇచ్చింది, అది లాస్ట్లో ఓపెన్ చేయమనింది, ఏదో ఒక బాక్స్తో ఇచ్చింది. ఇది మా వీణా ఇచ్చిన శారీ. నా పేరు మీనాక్షి సీరియల్లో దీపికా అగర్వాల్. శారీస్ ఇప్పిన కాడి నుంచి మళ్ళీ ఇది ఫోల్డ్ చేయాలంటే పెద్ద తలనొప్పి. నెక్స్ట్ ఏం చూపిద్దాం?
లైన్ లైన్గా చూపించే.
ఇవి వచ్చి మనకి దీపపు కుందులు వెండివి. కిషోర్ ఫ్రెండ్ వేణుగారని మనకి రెండు మూడు సార్లు ఇంటికి వచ్చారు, మేము కూడా వెళ్ళాం. రాణి గారని నిజాంపేటలో ఉంటారు, వాళ్ళు ఇచ్చారు దీపపు కుందులు. బంగారం కన్నా ఇప్పుడు వెండి కూడా కాస్ట్ ఎక్కువైపోయింది, బంగారంతో ఈక్వల్. వెండి కుందులు అంటే ఇప్పుడు మనకి ఏదన్నా ఇంట్లో పూజ అప్పుడు బాగా ఉపయోగపడతాయి. Thank you so much అండి. సో మంచిగా వెండి కుందులు ఇచ్చారు, thank you so much Rani గారు. ఈ శారీ వచ్చి మనకి రమేష్ గారు అని ఎల్ఐసి అది కట్టించుకుంటారు. మేము ఆయన దగ్గర ఇన్సూరెన్స్ లే కడతాము, వాళ్ళు తీసుకొచ్చారు వాళ్ళ family members. Thank you so much అండి. కలర్ చాలా బాగుంది. ఈ శారీ వచ్చి శ్వేత అని ఫ్రెండ్ అన్నమాట, తను తీసుకొచ్చింది. Thank you Shweta. ఇవి డ్రెస్ మెటీరియల్ ఎవరిచ్చారో నిజంగా నాకు ఆహా ఆహా వెస్ట్ బ్లాక్లో ఎవరిచ్చారమ్మా, త్రీ టెన్ అంట.
అవునా?
వెస్ట్ బ్లాక్ వాళ్ళు ఇచ్చారు dress materials. Thank you so much అండి. కొంతమంది ఏంటంటే మనకి పేర్లు అది మెన్షన్ చేయలేదు, తెలియలేదు నాకు. ఇది వచ్చి సుధీరా, మీరు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు, కేఆర్కేలో చేసింది సుధీరా, తను ఇచ్చింది శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది కలర్ కదా.
అదెవరిచ్చారు?
ఐడియా లేదు బట్ ఎవరు ఇచ్చారు నాకు తెలిసి మహేష్ గారు వాళ్ళు అనుకుంటున్నాను మరి. ఇదొక శారీ. ఇది వచ్చి పల్లవి, అంటే పల్లవి ఫంక్షన్కి రాలేదు ఆ రోజు, షూట్ అని పాపం మొత్తం అని ట్రై చేసింది కానీ ఎక్కడో లాంగ్ లొకేషన్ అంట, తనకి తర్వాత వీలుంది అప్పుడు వచ్చింది అనమాట. నేను వీడియో తీయడం మర్చిపోయాను. పల్లవి ఆంటీ వచ్చారు, వాళ్ళిద్దరు వచ్చినట్టు తీసుకొచ్చారు సారీ. Thank you పల్లవి, పాపం చాలా ట్రై చేసిందంట రావడానికి అవ్వలేదు. ఈ శారీ వచ్చి మనకి శ్రావ్య అని ఫ్రెండ్ ఉంది ఇక్కడ, తను ఇచ్చింది. Thank you Shravya.
ఈ సారీ మా అక్క ఇచ్చింది, మీకు ఆల్రెడీ చెప్పాను, డబ్బులు ఇస్తే నేనే కొనుక్కున్నా ఇన్స్టాగ్రామ్లో అని చెప్పి. మా అక్క ఇచ్చిన సారీ చాలా బాగుంది కదా.
బాగుంది.
Thank you అక్క. ఈ సారీ వచ్చి మా పిన్ని పెట్టింది, బాగుంది కదా. ఇది ఉప్పాడు సారీ, మా పిన్ని పెట్టింది సారీ.
బాగుంది.
ఇది వచ్చి వదిన వాళ్ళు పెట్టారు, మా వదిన కిషోర్ వాళ్ళ అక్క, నా మా ఆడపడుచు. తాంబూలం పెడతారు కదా, తాంబూలం టైంలో పెట్టారు. పోచంపల్లి సారీ. ఇది పండు అని రాజశేఖర్ వాళ్ళు, మా మరిది వాళ్ళు ఉన్నారు. పండు వీడియోలో కనిపించింది, పండు వాళ్ళు పెట్టారు. Thank you Pandu. Colour combination చాలా బాగుంది, గ్రీన్ కలరు, దీనికి పర్పుల్ వచ్చింది బార్డర్ ఇట్లా.
బాగుంది.
Thank you Pandu. Saris business చేసుకోవచ్చేమో మనం ఇంకా.
<chuckles> చేసి
వీణా సారీ.
అయినా సరే.
ఇది వచ్చి మన సుష్మా కిరణ్ చూసారుగా వీడియోలో ఎంత హడావిడి చేసిందో, అది తీసుకొచ్చి నా బిల్లు కూడా పెట్టింది, నీకు నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకో అని చెప్పి.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఇష్టంగా ఏది ఇచ్చినా తీసుకుంటాను, నాకు అలాంటిది ఏమి ఉండదు, నచ్చదు అది ఇది అని చెప్పి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. Thank you Sushma. Colour మొత్తం ఇలా వచ్చింది, ఉల్లిపాయ రంగు.
బాగుంది. అన్నీ
ఇది బ్లాక్ అనుకున్నారు, బ్లాక్ కాదు, నావీ బ్లూ.
అవును.
సో చాలా బాగుంది కలర్. రవి గారు సెలెక్ట్ చేశారంట.
అబ్బో!
Thank you Ravi గారు, మంచి కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేశారు.
నీకు వచ్చిన శారీస్ అన్నీ లేని కలర్స్ వచ్చినాయి, బాగున్నాయి.
ఈ సారీ నాకు అంటే లేని కలర్స్ వచ్చినాయండి, నిజంగా రిపీటెడ్ కలర్స్ రాలేదు. I think ఇది మధులిక అనుకుంటున్నాను, మధులికనే ఎవరో వచ్చారు, మొత్తం మీద ఇచ్చారు. ఆడదేదనో సుబ్బలక్ష్మి లాస్ట్లో వచ్చింది. మధులిక ఈ సారీ ఇచ్చిందో లేకపోతే మహేష్ గారు ఇచ్చారో లేకపోతే ఏంటో కన్ఫ్యూజ్ ఈ సారీ అయితే. వీడియో చూస్తే కనుక దయచేసి కొంచెం కామెంట్ పెట్టండి ఎవరేంటో అనేది. పేర్లు రాస్తే తెలిసేది, నాకు పేర్లు రాయలేదు
నేను అది మధురకి ఇచ్చింది అనుకుంటున్నాను నేను.
ఏమో. ఇది మా సార్ వాళ్ళ wife Nikhita. Thank you Nikhita, మంచి లావెండర్ కలర్ సారీ తీసుకొచ్చావు. ఈ కలర్ నాకు అస్సలు లేదు, చాలా బాగుంది కదా కలరు.
బాగుంది.
దీంతో పాటు ఒక వెండిది గిన్నె, నెక్స్ట్ పుట్టే వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఫుడ్ పెట్టడానికి.
ఫుడ్ పెట్టడానికి.
Thank you Nikhita. Sari అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ మంచిగా ఉంది, మంచి లావెండర్ కలర్.
ఇది వచ్చి కిషోర్ వాళ్ళ కజిన్స్ వచ్చారు. I think Harika గారు ఇంకొక ఫ్రెండ్ వచ్చారు, ఆయన తెలియదు. మొత్తం మీద ఈ శారీ ఇచ్చారు. ఇది వచ్చి బెనారస్. బాగుందా?
బాగున్నాయి సారీస్ అన్నీ బాగున్నాయి. బాగోలేదన్న ఒక్కటి అనుకోవడం లేదు, అన్నీ బాగున్నాయి.
రవలి గారు చాలా బాగుంది కలర్. ఈ శారీ వచ్చి రవలి గారు ఇచ్చారు. టిష్యూ ఫ్యాబ్రిక్ బాగుంది కదా.
ఉమ్, బాగుంది.
ఇది కూడా లావెండరే. Thank you Ravali గారు, పిలిచిన వెంటనే వచ్చారు. నాకు బాగా అనిపించింది. ఆవిడ వచ్చింది, అందరితో కలిసిపోయి ఉన్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. వస్తారో రారనుకున్నాం కానీ కిషోర్ వాళ్ళకి బాగా క్లోజ్ అన్నమాట, రెగ్యులర్గా కలుస్తూ ఉంటారు.
రవళి గారు అంటే పేరు చేయండి.
సినిమా హీరోయిన్ నా పేరటి జామ్ చెట్టు పైనుంది కుశలం అడిగే సాంగ్ ఉంది కదా,
ఆ. <laughs>
మా పెరటి జాంచెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
సినిమా హీరోయిన్ రవలి గారు. సో ఆవిడకి ఎలాంటి గర్వం అనేది లేదు అసలు. చాలా బాగా మాట్లాడారు, చాలా ఫ్రీగా ఉన్నారు అందరితో కూడా. బేసిక్గా ఇప్పుడు కొంతమందికి చేసేసరికి తెలియని గర్వం అనేది వచ్చేస్తుంది, కానీ ఆవిడకి అలా లేదు. ఒకప్పుడు సినిమా హీరోయిన్ అయినా కానీ ఇప్పటికీ అలా అలానే ఉన్నారు, అలానే ఉండాలి కూడా. ఈ శారీ వచ్చి హారిక గారు, అంటే కిషోర్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, వాళ్ళు వచ్చారు. చాలా బాగుంది. పర్పుల్ కలర్ శారీకి ఇట్లా గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే ఈ సారీ చాలా బాగా వచ్చినాయి. నేను అస్సలు అంటే బేసిక్గా నాకు శారీస్ అంటే చాలా పిచ్చి. అందులో ఈ శారీస్ అన్ని చూస్తుంటే ఎప్పుడు కట్టుకోవాలి ఎప్పుడు కట్టుకోవాలి అని చెప్పి యాంగ్జైటీ ఎక్కువైపోతుంది నాకైతే.
కట్టేసుకో రెగ్యులర్ లైన్గా ఒక ఫంక్షన్ కట్టేసుకో.
సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అది. Thank you so much Harika గారు, thanks a lot. పిలిచిన వెంటనే వచ్చారు. ఈ శారీ కిషోర్ వాళ్ళ కజిన్ మ్యాడీ అని మాధవి వదిన. సో మాధవి వదిన ఇచ్చారు. చాలా బాగుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ అనుకుంటా, మంచి డిజైన్ వచ్చింది. ఇది కూడా యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ అది. Thank you so much వదిన. నేను చాలామందిని ఇన్వైట్ చేశాను, కొంతమందిని, వాళ్ళు ఎందుకో రాలేదు. బట్ నేమ్స్ అది మెన్షన్ చేయనులే కానీ నా ఫ్రెండ్ రజని ఇచ్చింది సారీ.
బాగుంది, అది బాగుంది.
బాగుందా? కలర్ కాంబినేషన్ అయితే మామూలుగా లేదు. నైట్ టైం ఏదన్నా పార్టీ లుక్కి అయితే భలే ఉంటుంది సారీ. అసలు ఇదే సారీ హైలైట్ అవుతుంది, అంత బాగుంది. మంచి గోల్డ్ కలరు లావెండర్ కలర్ వచ్చింది డిజైన్ అంతా. మనకి ఇదంతా జరీ బార్డర్ వచ్చింది. Rajani, thank you so much Rajani, చాలా యూనిక్గా ఉంది colour combination. Thanks a lot. చాలా బాగా మంచి సారీ సెలెక్ట్ చేసింది. Thank you Rajani.
అండ్ వీణా, నీకు స్పెషల్ thanks చెప్పాలి, ఎందుకంటే వీణా ఫంక్షన్ రోజు నేను పిలిచిన వెంటనే బెంగళూరు నుంచి వచ్చింది. నో చెప్పకుండా నా కోసం వచ్చి ఆ రోజంతా నా పక్కనే ఉండి నాకు ఏమేం కావాలని దగ్గరుండి చూసుకొనింది, చాలా కేర్ తీసుకునింది. Thank you so much Veena. అంటే కొంతమంది మన లైఫ్లో ఉంటారు, సుష్మా కిరణ్ అట్లానే వచ్చింది పాపం, అది కూడా అలానే హెల్ప్ చేసింది, చాలాసేపు ఉంది. అండ్ వీణా కూడా thank you so much Veena. ఉండమంటే ఉండలేదు, అదే రోజు వెళ్ళిపోయింది పని ఉందని చెప్పి. ఇది వచ్చి బేబీది నెట్ బెడ్. సో అక్క వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట, వాళ్ళు తీసుకొచ్చారు.
అక్కల ఫ్రెండ్.
చాలా బాగుంది. ఓపెన్ చేస్తే మళ్ళీ పెట్టడానికి అవుతుందా అవుతుందో తెలియదు కానీ, సో చాలా అంటే మంచి యూనికార్న్ డిజైన్ అన్నమాట. Thank you so much. అక్క వాళ్ళ ఫ్రెండ్ అంటే అక్కే కాబట్టి thank you so much అక్క. చాలా బాగుంది ఇది నెట్ బెడ్ వచ్చి. ఎవరు కుడతారో ఏమో తెలియదు కానీ అప్పుడే వాళ్ళ కోసం ఒక నెట్ బెడ్ అయితే వచ్చేసింది. సో అక్క వాళ్ళ ఫ్రెండ్ కుమారి పాపం ఆ రోజు అక్కతో పాటు వచ్చింది, చాలా హెల్ప్ చేసింది, ఇంట్లో మనిషిలా కలిసిపోయింది. సో అక్క వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చింది గిఫ్ట్
బాగున్నాయి.
కదా. అంటే అగరత్తులే పెట్టుకునేది అనుకుంటే కదా, ఇట్లా ఏదన్నా decoration piece.
అవును.
Thank you Kumari అక్క. రెండు జంట రెండు వచ్చినాయి.
జంట రెండు. ఉమ్. ఒకటే ఎవరు మరి రెండు ఇస్తే రెండే ఇస్తారు.
ఇంకేమున్నాయి?
అమ్మ ఇంకా వీణా ఇచ్చింది గిఫ్ట్.
ఇంకోటి ఉంది, వీణా ఏదో గిఫ్ట్ ఇచ్చింది, ఏది? ఇది మా వీణా మేడం ఇచ్చింది. తర్వాత ఓపెన్ చేయనింది, ఏం గిఫ్ట్ ఏంటో తెలియదు, ఓపెన్ చేస్తాను. ఏ wow,
ఓ చాలా బాగుంది మధు.
thank you so much Veena, thanks a lot.
దగ్గరికి ఎట్టు. బాగుంది.
ఒక మదర్ తన బేబీని కిస్ చేస్తుంది. అసలు ఈ ఇందులో ఎంత మీనింగ్ ఉందో అసలు. Thank you so much Veena, thanks a lot. Touch చేస్తావు నా హార్ట్ని.
వీణా.
వీణా అన్నాను.
ఉమ్.
Thank you so much Veena. Deepika Agarwal, చాలా బాగుంది నిజంగా.
సో వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. కొంతమంది ఏంటంటే స్వీట్స్ ఇచ్చారు, జాకెట్ ముక్కలు ఇచ్చారు, అండ్ తర్వాత డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చారు. కొంతమంది క్యాష్ ఇచ్చారు. సో ఇచ్చారని కాదు కానీ పిలిచిన వెంటనే నో చెప్పకుండా వచ్చారు. ఆ రోజు సీమంతం రోజు వచ్చి నన్ను మంచిగా బ్లెస్ చేశారు. Thanks to each and every one. So సీమంతం అనేది ప్రతి ఒక్క అమ్మాయికి ఒక కళ, చేసుకోవాలని ఉంటుంది. ఎంత కుదిరితే అంతలోని. నాకు చేసుకోవాలని ఉంటే మా వదినే చేశారు. సో ఈసారికి నా కళ ఇలాగా <laughs> ఫుల్ఫిల్ అయింది. సీమంతం సీమంతం అనుకున్నాను, చాలా బాగా జరిగింది. Thanks to each and every one. వచ్చిన వాళ్ళందరికీ, నన్ను బ్లెస్ చేసిన వాళ్ళందరికీ thanks a lot. పిలిచిన వెంటనే నో చెప్పకుండా నా కోసం వచ్చారు. Thank you, thank you so much.
Subscribe now and press the bell icon. Never miss an update.